ఈ నెల ఇరవైన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒంగోలులో పర్యటించనున్నట్లు మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. అదే రోజు నగరంలో ఇరవై ఐదు వేల మంది పేదల కోసం సిద్ధం చేసిన ఇంటి స్థలాలను సీఎం చేతుల మీదుగా లబ్ధిదారులకు అందిస్తామని బాలినేని అన్నారు. అర్బన్ లేఅవుట్ను బాలినేని పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ టీడీపీ నేతల తీరుపై మండిపడ్డారు. పేదలకు ఇచ్చే ఇళ్ల పట్టాలను అడ్డుకునేందుకు కోర్టులో ఫిల్లు వేయటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒంగోలులో పేదలకు పట్టాలు ఇవ్వకుండా టీడీపీ నేతలు పదే పదే కోర్టుకు వెళ్తున్నారని, వారికి ఇష్టం లేకపోతే పోటీ నుంచి తప్పుకుంటానే తప్ప ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేది లేదని బాలినేని స్పష్టం చేశారు. ఇప్పటికే ఒకచోట కోర్టుకెళ్లి ఇంటి స్థలాలను అడ్డుకున్న టీడీపీ మరోసారి కోర్టులో ఫిల్లు వేయటంపై బాలినేని అసహనం వ్యక్తం చేశారు. ఇంత నీచ రాజకీయాలు నా జీవితంలో చూడలేదంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నేను ఇళ్ల స్థలాలకు భూమి ఇచ్చిన రైతుల నుంచి డబ్బులు తీసుకున్నట్టుగా తెలుగుదేశం నాయకులు ప్రచారం చేస్తున్నారని నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని.
రావడం చాలా అదృష్టము. సీఎం గారు ఇక్కడ రావడము, ఇది అన్ని కూడా ఆయన చేతిలో అందరికీ ఇవ్వడం అంటే ఇది చాలా I mean సంతోషమైన ఒక విషయము. మీ అందరితో అదన్నీ కూడా షేర్ చేయడానికి.
ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి జగనన్న కాలనీ హౌసింగ్ సంబంధించి మనం గతంలో ఎర్రజల్ల దగ్గర దాదాపు అక్కడ ఎక్కువ ల్యాండ్ ఉండటం వల్ల, గవర్నమెంట్ ల్యాండ్ ఉండటం వల్ల అక్కడ ఎక్వైర్ చేయడం జరిగింది. మళ్ళా ఈ గవర్నమెంట్లో వాళ్ళు కూడా అట్లా వేశారు కాబట్టి అది మైనింగ్ వద్దు మేము అని చెప్పి టోటల్గా అది హౌస్ సైట్స్కి ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వం కూడా డిసైడ్ చేసి అక్కడ ఏర్పాటు చేస్తే మరి దానికి కోర్టులో వేశారు. అది కోర్టులో రన్ అవుతుంది. మరి దాని మీద ఇంకా డిలే అవుతుంది, కానీ ప్రజలకి ఇబ్బంది పడుతుంది ప్రజలు. దాని మీద దానికోసం చెప్పి ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే సరే ఒక పని చేయి, ఇక ల్యాండ్ మన గవర్నమెంట్ ల్యాండ్ లేదు కాబట్టి ఎక్వైర్ చేసి టోటల్గా అందరికీ కూడా ఎవరికైతే పట్టాలు ఆ రోజు భరోసా పత్రాలు ఇచ్చామో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడదామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం, రెండు వందల ముప్పై ఒక్క కోట్లు డబ్బులు కూడా ఇవ్వటం జరిగింది. నేను ఒకటే చెప్పాను, నేను కనుక పట్టాలు ఇవ్వలేకపోతే నేను నేను పోటీ కూడా చేయనని చెప్పాను. మరి ముఖ్యమంత్రి గారు ఎన్ని ఇబ్బందులు ఉన్నా అందుట్లో ఈ రెండు నెలల్లో అమ్మఒడి కార్యక్రమం కానీ మరి చేయూత కార్యక్రమం కానీ వేల కోట్లు ప్రజలకి మరి వాళ్ళ అకౌంట్లో వేయాల్సిన పరిస్థితి ఉన్నా కూడా ఆయన ఎట్లో ఇబ్బంది పడి మరి రెండు వందల ముప్పై కోట్లు మన ఈ హౌస్ సైట్స్ డబ్బులు వేయటం జరిగింది. కలెక్టర్ గారి అకౌంట్లో వేయటం జరిగింది. అందరూ కూడా ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ లేకుండా రైతులకి డైరెక్ట్గా నేరుగా కలెక్టర్ గారు మరి నేరుగా రైతులకు వేయటం జరిగింది. ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు, ఇక్కడ సంబంధించినటువంటి రైతులందరూ కూడా. అదొక పాయింట్. మరి ఈరోజు మళ్ళీ ఏం చేస్తున్నారు, ఎట్లా ఒకటి ఆపాలని చెప్పి పిల్లు వేశారు. వాళ్ళు నిన్న మాట్లాడుతూ ఏం చెప్పారు, మేము పేదవాళ్ళకి సరిగ్గా రావట్లేదు, సరిగ్గా జరగలేదని చెప్పి చెప్పాను. ఒకటే చెప్తా ఉన్నా, మొత్తం ఆ రోజు అధికారులు వెరిఫై చేసి అన్నీ కూడా అన్ని సచివాలయానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా వెరిఫై చేసి ప్రతి డివిజన్లో వెరిఫై చేసి వాళ్ళకి పట్టాలు ఎవరికి ఇవ్వాలో వెరిఫై చేసి మరి భరోసా పత్రాలు ఇవ్వటం జరిగింది. మా ఇంటి డ్రైవర్ కానీ పని వాళ్ళకి కానీ కూడా రికమెండ్ చేయలే, ఒక్క పట్టా కూడా బయట కూడా ఎవరు కూడా రికమెండ్ పారదర్శకంగా. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, ఈ ఇచ్చినటువంటి ఇప్పుడు ఇచ్చే పట్టాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేరా అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా అది పారదర్శకంగా జరిగింది. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఒకవేళ ఏమన్నా అప్పటికి అప్పుడు భరోసా పత్రాలు ఇచ్చేటప్పటికి సిక్స్త్ సిక్స్త్ వ్యాలిడేషన్ లేదు, అట్లాంటి ఏమన్నా ఒక రేషన్ కార్డు మీద రెండు రావ వచ్చి ఉండొచ్చు, అట్లాంటి ఏమైనా ఉంటే కూడా సరిచేసి మళ్ళీ కూడా క్లియర్గా అవి అవి కూడా కొద్ది కట్ చేసి కూడా ఇస్తున్న ఇవ్వటం జరుగుతుంది. కేవలం ఈ పట్టాలు ఇవ్వకూడదు, మరి పట్టాలు ఇస్తే ఎమ్మెల్యేకి పేరు వస్తుంది. ఈ ఈ ల్యాండ్లో సంబంధించి ఒక వైసీపీ వాళ్ళు కాదు కాదు తెలుగుదేశం వాళ్ళు కూడా ఉన్నారు. నేరుగా కలెక్టర్ గారి అకౌంట్ నుంచి వాళ్ళ అకౌంట్లో పడ్డాయి డబ్బులు. అంటే ప్రజల్ని మోసం చేస్తారా మీరు? అంటే రైతులు దగ్గర డబ్బులు తీసుకొని రాజకీయం చేస్తే ఇన్ని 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 సంవత్సరాలు ఇక్కడ ముప్పై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటామా? ఏమన్నా రైతుల దగ్గర డబ్బులు తీసుకునేదేంటి? ఏ రకంగా వేస్తారు? పట్టాలు ఆపేదానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒకటే చెప్తున్నాను, పట్టాలు మళ్ళీ అన్నీ కూడా అందరికి కూడా చెప్పిన మాట ప్రకారం పట్టాలు ఇచ్చి తీర్తామని కూడా తెలియజేసుకుంటాం. రాజకీయాల నుంచి పోటీ కూడా చేయకుండా ఉంటా, కానీ రైతులు మట్టుకి మరి పట్టాలు పేద ప్రజల మటుకు పట్టాలు ఇచ్చే కార్యక్రమం మటుకు చేసి తీరుతామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎవరిని కూడా నేను ఎక్కువ ఎవరు చేశారు అనేది ప్రజలకే తెలుసు. ఖచ్చితంగా మేము రేపు ఇరవయో తేదీ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. మరి మేము ఎందుకు ఇంత తొందర తొందరగా చేయాల్సి వస్తుందంటే వాళ్ళు వాళ్ళు ఏమి చేస్తున్నారో అర్థం కావట్లా, పేద ప్రజలకు అన్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మేము పట్టాలు ఇస్తున్నాం. ఇరవయో తేదీ సీఎం గారి చేతుల మీదుగా స్టార్ట్ చేసుకొని తర్వాత ప్రతి డివిజన్లో కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం.